దేవుడు ఉన్నాడు అనడానికి ఇంకొక రుజువు ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే దీన్ని ఆంటాలజికల్ వాదన అంటారు. దేవుడు ఒకవేళ లేకపోతే మనం ఈరోజు దేవుని గురించి అసలు మాట్లాడే వాళ్ళమే కాదు, అంటే ఆ పదమే ఉండేది కాదు. ఇప్పుడు నా పేరు విజయ్, నేను ఒకవేళ పుట్టకపోతే మీరు నా గురించి తెలుసుకోరు, మీరు నన్ను చూడరు, మీరు నా గురించి వినరు, నేనెవరో కూడా మీకు తెలియదు. దేవుడి గురించి మనం మాట్లాడుతూ ఉంటున్నామంటే, దేవుని యొక్క మాట లేకపోతే ఆయనకి ఎగ్జిస్టెన్స్ గురించి మనం మాట్లాడుతూ ఉంటున్నామంటే దానికి గల కారణం ఏంటంటే he exist. నేను ఒకవేళ పుట్టకముందు నా గురించి ఎవరికీ తెలియదు. నేను పుట్టాను కాబట్టి నేను ఎవరనేది తెలుసు. ఒకవేళ నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను పుట్టకపోతే కనుక నేను ఎవరనేది ఈరోజు ఎవరికి తెలియదు. నేను ఉన్నాను కాబట్టి ఈరోజు నేను ఎవరో మీకు తెలుసు. సేమ్ మేనర్ దేవుడు ఎగ్జిస్ట్ అయి ఉన్నాడు, దేవుడు ఉనికిలో ఉన్నాడు. అందుకనే దేవుడు గురించి ఈరోజు మనం మాట్లాడుతూ ఉంటాం. ఇంకొకటి మనం గమనించినట్లయితే దేవుడు లేనడే వారి యొక్క సంఖ్య చాలా తక్కువ. దేవుడు ఉన్నాడు అని దేవుడిని ఆరాధించాలి అనే ఆలోచన కలిగిన సంఖ్య ఎక్కువ. మీరు చూడండి, ఏ మతమైనా కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఏ మతాన్ని అనుసరించేవారైనా కానీ వారు నమ్మే ఒక విషయం ఏంటంటే దేవుడు ఉన్నాడు. మనం ఒక విషయం ఏందో అగ్రి కాకపోవచ్చు, వారు వేరువేరు దేవుళ్ళు వాళ్ళు పూజించవచ్చు, కానీ దేవుడు ఉన్నాడు అనేది మాత్రం సత్యం.